పార్లమెంట్ సభ్యులు రవిచంద్రన్న గారికి, ఎమ్మెల్యే నరేంద్ర అన్న గారికి, కనకన్న గారికి, అన్నిటి మించి గత పదిహేను రోజుల నుంచి నోటిఫికేషన్ ఇచ్చి నుంచి ఈ రోజు వరకు కూడా ఎలక్షన్స్ని ఒక పార్లమెంట్ ఎలక్షన్స్, ఒక ఎమ్మెల్యే ఎలక్షన్స్లా జరిపించినటువంటి ఎలక్షన్ కమిటీ కమిషన్ సభ్యులందరికీ, అధికారులందరికీ కూడా అభినందనలు. వారికి సహకరించిన పెన్ టీం కూడా అభినందనలు. జేడి లక్ష్మీనారాయణ గారికి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు, మంగబాబు గారు ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గారు వారు, అదేవిధంగా joint collector, retired joint collector Nagendra Babu గారికి, అదేవిధంగా high court senior advocate Raghu గారికి, ఇంకొక అడ్వకేట్ అనిల్ గారికి, ఎన్నికల కమిషన్ అందరికీ కూడా అభినందనలు. ఈ మొత్తం ప్రక్రియ ప్రక్రియకి సంపూర్ణమైన వెన్నుదన్నుగా ఉంటూ ఆర్థిక శాఖ మంత్రిగా సహకరించినటువంటి మా వద్దిరాజు రవిచంద్ర అందరికీ కూడా నమస్కారం. ఏదన్నా ఆర్థిక శాఖ లేకపోతే ఎన్నికలు జరగవు. ఆర్థిక శాఖ లేకపోతే బ్యాలెట్ పేపరే ప్రింట్ కాదు. మనం ఇక్కడ అందరం ఉన్నామంటే because of Vaddiraju Ravichandra. Apex కౌన్సిల్లో మూడు పార్టీల నాయకులు ఉన్నారు, మీకు బాగా గుర్తుంది. అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గారు ఆది శ్రీనివాస్ గారు, ఇవాళ చీఫ్ విప్. అధికార పార్టీలు ఎవరు ఉంటే వాళ్ళు అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ ఉంటారు, బైలాస్లో ఉంది అది. గతంలో కమలాకర్ గారు అపెక్స్ కౌన్సిల్ చైర్మన్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఆది శ్రీనివాస్ గారు అపెక్స్ కౌన్సిల్, వారి పర్మిషన్ తోటి ఎన్నికలు పెట్టినాం ఇక్కడ. వారి వాళ్ళకి రాలేకపోయారు. రేపటి మీటింగ్ అపెక్స్ కౌన్సిల్లో వాళ్ళు వాళ్ళ అధ్యక్షత మీటింగ్ జరుగుతుంది. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా రెండు మూడు పాయింట్లు చెప్తాను. ఐదు సంవత్సరాల క్రితం జోగురామన్న గారి ఇంట్లో మినిస్టర్స్ క్వార్టర్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాల్ని పిలిచి మనం ఒకే కులం ఒకే సంఘంగా ఉందాము, ఎవరు విడిపోతే మనం బలహీనపడతాము, కలిసి ఉందామని చెప్పి ఆ తీర్మానం మేరకు ఒక సంవత్సరం సంవత్సరాల వరకు మనం బైలాస్ నిర్మించుకున్నాం. దయచేసి ఇక్కడ వచ్చినటువంటి మండల అధ్యక్షులకి, ఇక్కడ వచ్చినటువంటి డివిజన్ అధ్యక్షులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, భారత రాజ్యాంగం మన చేతిలో ఎట్లా ఉంటుందో మన రాజ్యాంగం మున్నూరు కాపుల రాజ్యాంగమైనటువంటి బైలాస్ కాపీ ప్రతి కాపీ మీ దగ్గర ఉండాలి దయచేసి, లేకపోతే తెప్పించుకోండి. ఈ వల్ల ఈ బైలాస్ నిబంధనల మేరకే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో ఒక్క ఒక పాయింట్, ఒక రూల్కు కూడా ఎక్కడ డీవియేషన్ లేదు. ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయంటే మన బైలాస్ ఐదేళ్ల కింద నిర్మించబడినటువంటి బైలాస్లో ఎన్నికలు ఎట్లా జరగాలనేది చాలా సుదీర్ఘమైన చర్చ జరిగింది ఆ రోజు. ఇక్కడ ప్రకాష్ గారు కూడా లేరు, కనకన్న గారు అందరూ ఉన్నాం.
ఎన్నికలు డైరెక్ట్ ఎలక్షన్ పెడదామా, ఇండైరెక్ట్ ఎలక్షన్ పెడదామా అనేది ఒక చర్చ వచ్చింది. డైరెక్ట్ ఎలక్షన్ అంటే ఒక రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకోవాలి అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు లక్షల పద్దెనిమిది లక్షల మంది మున్నూరు కాపులు ఓటేయాలి. ప్రతి గ్రామంలో డబ్బా పెట్టాలి. ఆ డబ్బా పెట్ట అంటే పోలింగ్ డబ్బా, దాన్ని పెట్టడానికి.